అసలు అంజుని చూస్తుంటే ఆరు కూతుర్లా కనిపించట్లేదు, నీ కూతుర్లా అనిపిస్తోంది. చిన్నప్పుడు నువ్వు ఎలా ఉండేదానివో అంజు కూడా అలాగే ఉంది. కాకపోతే నువ్వు కోపంగా క్రూరంగా ఉండేదానివి, అంజు తెలివిగా ఉంటుంది అంతేనని చిత్ర అండంతో మనోహరి ఆలోచిస్తూ ఉంటుంది. ఆరు బయటికి వచ్చి, చూసారా గుప్తా గారు, అంజు నా కూతురు ఎలా చేసిందో అని ఆరు సంతోషపడుతూ ఉంటే, ఏంటి నీ కూతురా అని గుప్తా గారు అంటారు. అవును అంజు నా కూతురే, ఆ మనోహరి కూతురని ఇంకోసారి అన్నారనుకోండి నేను చూస్తూ ఊరుకోను. నాలా తెలివిగా ఆలోచిస్తుందే కానీ మనోహరిలా తప్పు చేయదు నా కూతురు అంజు అని ఆరు చెప్పుకుంటూ ఉంటే అప్పుడే అమర్ కారు దిగుతూ ఉంటాడు. అదిగోండి ఆయన వచ్చారు. లోపలికి వెళ్ళి చిత్ర చేసింది తెలుసుకొని చిత్రకి వార్నింగ్ ఇస్తాడు. ఇంకోసారి చిత్ర అలా చేయదు అని ఆరు చెప్తుంటే అమర్ లోపలికి రాకుండా కారు దగ్గరే నిలబడి చుట్టూ చూసుకుంటూ ఉంటాడు. ఇక ఆరు గుప్తా గారు అమర్ని గమనించుకుంటూ అమర్కి కాస్త దూరంలో నిలబడి ఉంటారు. అప్పుడు అమర్, ఆరు నువ్వు ఇక్కడే ఉన్నావు కదా, నా చుట్టూనే తిరుగుతున్నావు కదా, నాకు తెలుస్తోంది ఆరు. I miss you Aaru, I miss you so much అని అమర్ బాధపడుతూ ఉంటే అది చూసి ఆరు మరింత బాధపడుతూ ఉంటుంది. అంజు రణ్వీర్ కూతురని నీకు తెలిసే ఉంటుంది. రణ్వీర్ ఏమో అంజుని చంపాలని చూస్తున్నాడు. అంజు రణ్వీర్ కూతురన్న నిజం రణ్వీర్ తెలుసుకున్నాడంటే, వచ్చి తీసుకువెళ్ళాడంటే ఇక నేను ఆపలేను ఆరు, ఆపలేను అని అమర్ చెప్పుకుంటూ బాధపడుతూ ఉంటాడు. ఏం చేయాలో నాకు అర్థం కావటం లేదు. పిల్లల్ని కాపాడుకుంటాను, ఏమీ కానివ్వనని నీకు మాట ఇచ్చాను. నేను మాట నిలబెట్టుకోగలనా ఆరు? నేను అంజుని కాపాడుకోగలనా? నాకు ఫస్ట్ టైం లైఫ్లో చాలా భయమేస్తోంది ఆరు అని అమర్ చెప్తుంటే ఆరు అమర్ దగ్గరికి వచ్చి అమర్ని బుగ్గల్ని పట్టుకోవాలని చూస్తూ పట్టుకోకుండా ఒక్క క్షణం ఆగిపోయి కన్నీళ్లు పెట్టుకుంటూ ఏడుస్తూ ఉంటుంది. నువ్వు ఇక్కడిక్కడే ఉన్నావని స్వామీజీ చెప్పారు, ఇప్పుడు ఇక్కడే ఉన్నావని నా మనసుకు తెలుస్తోంది ఆరు అని అమర్ చెప్తాడు. నువ్వు ఎప్పటికీ ఇక్కడే ఉంటావా ఆరు? నా పక్కనే నాకు తోడుగా ఉంటావా ఎప్పటికీ అని అమర్ అడుగుతూ ఉంటాడు. అమర్ ఆ మాట చెప్పగానే ఆరు ఒక్కసారిగా అమర్ని హక్ చేసుకొని ఏడుస్తూ ఉంటుంది. ఏమండి, అంజుని మీరు తప్ప ఇంకెవరూ కాపాడలేరు. నాకు తెలుసు మీరు టెన్షన్ పడుతున్నారని, కానీ నేను మీ పక్కనే ఉన్నాను కదా. కానీ నేను మీ పక్కన లేకపోయినా మీకు తోడుగా బాగా ఉంది కదండి అని ఆరు చెప్తుంటే, బాలిక నీ మాట నీ పతిదేవునికి వినపడదు అని గుప్తా గారు అంటే, కానీ మనసుకి తెలుస్తుంది కదా గుప్తా గారు అని ఆరు అంటుంది. అప్పుడే బాగి బయటికి వస్తూ ఉంటుంది. అది ముందుగానే గమనించేసిన గుప్తా గారు, బాలిక నీ సహోదరి వచ్చుచున్నది, నా మాట వినుము. నిన్ను ఇలా చూసిందంటే నీ సహోదరి చాలా బాధపడుతుంది, అది చూచుట కూడా ప్రమాదకరం, వచ్చి బాలిక పక్కకు వచ్చేసే అని గుప్తా గారు అరుస్తూ ఉంటారు. అప్పుడే బాగి బయటికి వచ్చి చాలా షాకింగ్గా చూస్తూ ఉంటే గుప్తా గారు టెన్షన్ పడుతూ పక్కకు తిరిగి చూస్తారు. అయితే ఆరు పక్కకు వెళ్ళిపోయి ఉంటుంది. బాగి అమర్ అక్కడే నిలబడి చాలా బాధపడుతూ ఉండటంతో అది గమనించేసిన బాగి ఏంటండి అంటూ అమర్ దగ్గరికి వచ్చి అడుగుతూ ఉంటుంది. ఆరు కారు వెనకాల దాక్కొని ఉంటుంది. ఇక అమర్ పలకకపోవటంతో బాగి అమర్ని తడుతూ ఏమండి ఏమైందండి చెప్పండి అని అడగటంతో అమర్ ఏమీ మాట్లాడకుండా మౌనంగా లోపలికి వెళ్తాడు. బాగి కూడా లోపలికి వెళ్తుంది. తర్వాత రణ్వీర్ మందు తాగుతూ ఉంటారు. అప్పుడే లాయర్ అక్కడికి రావటంతో ఏంటి లాయరు అని రణ్వీర్ అడుగుతూ ఉంటాడు. రణ్వీర్, నీ మీద అరెస్టు వారెంట్ వచ్చింది, ఇంకాసేపట్లో పోలీసులు వచ్చి నిన్ను అరెస్ట్ చేశారు, అందుకు ఇష్యూ చేస్తూ నోటీసులు పంపించిన లెటరే అది అని ఒక లెటర్ని చూపిస్తూ ఉంటాడు. రణ్వీర్ వెంటనే దానిని ఓపెన్ చేసి చూసి కోపంతో రగిలిపోతూ ఏంటి లాయరు నన్ను పోలీసులు వచ్చి అరెస్ట్ చేయటం ఏంటి అని నిలదీస్తూ ఉంటారు. అదే కోల్కతా పోలీసులు కాసేపట్లో వచ్చి నిన్ను అరెస్ట్ చేస్తారు, నీకు ఈ పరిస్థితి వస్తుందని నేను ముందే చెప్పాను కదా, అయినా నువ్వు ఏమాత్రం వినటం లేదు అని లాయర్ అంటే ఇలాంటిది రాకూడదనే కదా నేను నిన్ను పెట్టుకున్నాను, ఏం మాట్లాడుతున్నావు నువ్వు, ఏదో ఒకటి చెయ్యి అని రణ్వీర్ అంటాడు. ఏంటి రణ్వీర్ ఇప్పుడు నేనేం చేయగలను, నేను ఎప్పటి నుంచో చెప్తున్నది ఇప్పుడు వచ్చేసింది ఈ ఇష్యూ వారెంట్ అని చెప్తూ ఉండటంతో అయితే దీనికంతటికీ పరిష్కారం అంజలియే అని రణ్వీర్ అంటాడు. ఏం మాట్లాడుతున్నావు, అంజలిని టచ్ చేయటం అమర్ ఉండగా సాధ్యపడదని నీకు కూడా తెలుసు కదా, మొన్న ఫంక్షన్లో ఏం జరిగిందో కూడా నువ్వు చూసావు కదా రణ్వీర్ అని లాయర్ అంటే, కానీ అంజలిని కిడ్నాప్ చేసి నేను చంపేస్తేనే కదా నేను కలలు కన్న జీవితం నా ముందుకు వస్తుంది, ఆస్తి మొత్తం కూడా నా చేతికి వస్తుంది, కాబట్టి ఈసారి ఖచ్చితంగా చేసే తీరుతాను, కానీ నేను చేయను, ఆ ఇంట్లో మన మనిషి అంటూ ఒకరు ఉన్నారు కదా అని రణ్వీర్ అంటాడు. అంటే నువ్వు వెళ్ళటం కుదరదని చెప్పి మనోహరితో చేయిద్దాం అనుకుంటున్నావా, అయినా మనోహరి ఇంత రిస్క్ నీకోసం ఎందుకు చేస్తుంది అని లాయర్ అంటాడు. మనోహరి తప్పకుండా చేసి తీరాల్సిందే, అంజలిని కిడ్నాప్ చేసి నాకు అప్పజెప్పి ప్రాణాలు తీసే వరకు మొత్తం మనోహరి చేస్తుంది, చేయకపోతే నేను ఊరుకోను కదా, అవసరం అలాంటిది, అమర్ కోసం కాదు నా కోసం ఖచ్చితంగా చేసి తీరాల్సిందే, చెయ్యకపోతే ఏం జరుగుతుందో మనోహరికి బాగా తెలుసు, అందుకోసమే చేస్తుంది అని రణ్వీర్ అంటాడు. తర్వాత బాకీ సోఫా ఎక్కి ఒక క్లాత్ తీసుకొని ఫ్యాన్ తుడుస్తూ ఉంటుంది. అప్పుడే అటుగా వెళ్తున్న అమర్ ఏయ్ లూస్ ఏం చేస్తున్నావు అని అమర్ అడుగుతూ ఉంటే సినిమా చూస్తున్నాను రండి మీరు కూడా వచ్చి నాతో కూర్చొని చూద్దురు అని బాగి సెటైర్లు వేస్తూ ఉంటుంది. ఏయ్ ఏం మాట్లాడుతున్నావో అర్థమవుతోందా అని అమర్ అంటే అప్పుడు ఫ్యాన్ తుడుస్తున్న బాగి కాస్త అమర్ దగ్గరికి వచ్చి లేకపోతే ఏయ్ లూజ్ అని మాట్లాడడం కాదు, నేనేం చేస్తున్నానో మీకు కనిపిస్తోంది కదా, ఏమైనా వచ్చి హెల్ప్ చేద్దాం అనుకుంటున్నారా లేదే అని బాగి అంటే నువ్వు స్టంట్లు చేస్తున్నావు కదా అని అమర్ అంటాడు. సరే నువ్వు చెప్పొచ్చు కదా అని అమర్ అంటే చెప్పినా ఏం లాభం, మీరు వచ్చి నాకు హెల్ప్ చెయ్యరు కదా, మళ్ళీ నేను చేసుకోవాల్సిందే అని బాగి అంటే అమర్ సీరియస్గా చూస్తూ ఉంటాడు. ఏంటి ఏంటి అలా చూస్తున్నారు, మీరు బయట మాత్రమే లెఫ్టినెంట్, ఈ ఇంటికి నేను లెఫ్టినెంట్, లెఫ్టినెంట్ భాగమతి ఇక్కడ, ఈ ఇంటికి మీరు కాదు లెఫ్టినెంట్ అని బాగి చాలా స్టైల్గా చెప్తూ ఉంటుంది. దాంతో అమర్ వెంటనే బాగికి చక్కలు గింతలు పెడుతూ సారీ చెప్పు సారీ చెప్పు అని ఊపిరి ఆడనివ్వకుండా ఒకటే చక్కలు గిలిగింతలు పెడుతూనే ఉంటాడు. ఏమండి ఆపండి ఆపండి అని బాగి నవ్వుతూ ఉంటుంది. అయినా కూడా అమర్ అస్సలు వదలకుండా బాగి చేతుల్ని రెండింటిని పట్టుకొని నడుం దగ్గర గిలిగింతలు ఒకటే కితకితలు పెడుతూ ఉంటాడు. ఇక బాగి తట్టుకోలేక సారీ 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 అని చెప్తున్నా కూడా అమర్ ఇంకా పెడుతూనే ఉంటాడు. ఏమండి సారీ అండి అని దండం పెడుతూ ఇక బాగి నవ్వుతూ చెప్తూ ఉంటుంది. దాంతో అమర్ ఆపేస్తాడు. ఏంటండి మరి ఇంత కితకితలు పెట్టేశారు అని బాగి అడుగుతూ ఉంటుంది. అస్సలు ఊపిరాడలేదు తెలుసా అని బాగి అంటే, అందుకే మన కాళ్ళు నేల మీద లేనప్పుడు మన నోరు కంట్రోల్లో ఉండాలి అని అమర్ అంటే, అబ్బో ఎవరు చెప్పారు అని బాగి అంటే, నేనేనని అమర్ అంటాడు. జోక్ చాలా బాగుంది, టైం ఉన్నప్పుడు నవ్వుతాన్లే అని బాగి జోకులు చేస్తూ ఉంటుంది. అప్పుడే అమర్ వెళ్తూ ఉంటే బాగి అమర్ కాలర్ పట్టుకొని ఒక్కసారిగా మీదికి లాక్కుంటుంది. అమర్ బాగి ఇద్దరు కళ్ళలో కళ్ళు పెట్టుకొని చూసుకుంటూ ఉంటారు. ఏంటి వెళ్ళిపోతున్నారు, ఫ్యాన్ ఇంకా ఆఫే క్లీన్ చేశాను, ఇంకా ఆఫ్ ఉంది అని బాగి అంటే, అయితే ఏం చేయమంటావు అని అమర్ అంటాడు. అప్పుడు బాగి మళ్ళీ అమర్ షర్టుని రెండు చేతులతో కాలర్ పట్టుకొని ఏం చేయమంటారు అని అలా తద్దిలా అడగకూడదండి అని బాగి చెప్తూ మళ్ళీ సారీ సారీ అని కాలర్ పట్టుకున్నందుకు సారీ చెప్తూ, ఇప్పుడు మీరు స్టూల్ పట్టుకుంటా క్లీన్ చెయ్యి అని మీరనాలి, అప్పుడు నాకు స్టూల్ మీద నమ్మకం లేదు అని నేనంటాను, అప్పుడు ఏం చేద్దాం అని అమర్ అంటే, ఎగ్జాక్ట్లీ ఇదే క్వశ్చన్ మీరు అడిగితే నేను నిన్నెత్తుకుంటాను క్లీన్ చెయ్యి అని అడగాలి అని బాగి చెప్తుంది. బాగి అమర్ని కాస్త ఎత్తుకొని చూపిస్తూ ఇదంతా చెప్తూ ఉంటుంది. ఏంటి అలా చూస్తున్నారు, ఇది మన బెడ్రూమే కదా అని బాగి అంటుంది. అలా చూడ్డం కాదు, ఒకసారి ఇమాజినేషన్ చేసుకొని చూడండి బాగుంటుంది, అలా ఇమాజినేషన్ చేసుకోండి అని బాగి చెప్తుంటే అమర్ బాగిని ఎత్తుకొని ఫ్యాన్ తుడుస్తూ తుడిపిస్తూ ఉంటాడు. అప్పుడే అమర్ కళ్ళలో దుమ్ము పడడం, అయ్యో ఏంటండి నేను చూస్తాను అని బాగి ఉఫ్ ఉఫ్ అని అమర్ కళ్ళలో పడిన దుమ్ముని ఊదుతూ ఉంటుంది. అలా ఇద్దరు కళ్ళలో కళ్ళు పెట్టుకొని చూసుకుంటూ ఉంటారు. ఇదే ఇమాజినేషన్ అంటే అని బాగి చెప్తుంది. నీ ఇమాజినేషన్కి ఏం కొరవలేదు, ఎప్పుడు ఏదో ఒకటి ఇమాజినేషన్ చేసుకుంటూ ఉంటావా అని అమర్ అంటుంటే, మా ఆడియన్స్వి చిన్న చిన్న ఆనందాలు కనీసం అవైనా తీర్చకపోతే ఎలా అని బాగి అంటుంది. నెక్స్ట్ టైం ఏదైనా ప్లాన్ చేద్దాంలే అని అమర్ చెప్పి వెళ్ళటంతో ఇక బాగి నవ్వుతూ మురిసిపోతూ ఉంటుంది.